Hi Ravi.
Hi Madhavi.
ఇవాళ సండే స్పెషల్ ఓ చిన్న షార్ట్ చేద్దామన్నా.
సండే స్పెషల్ అంటూ ఏమీ లేదు. అసలు ఇవాళ ఇంట్లో పడుకున్నాము, రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. సండే యాక్చువల్గా షాప్ తీయట్లే మనం.
ఓకే.
సండే హాలిడే అనుకున్నాము, ఇంట్లో ఉన్నాను. కానీ అయితే నోటిఫికేషన్స్ మన షాప్ నెంబర్కి, నా ఫోన్కి నోటిఫికేషన్స్ మీద నోటిఫికేషన్స్ ఇప్పటిదాకా.
ఓకే.
ఈరోజు సండే అయినా కూడా మన కస్టమర్స్ అందరూ కూడా ఇవన్నీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్నారు మాధవి. ఇందులో వచ్చేసరికి నిన్న పెట్టిన కలంకారీ కాటన్ శారీస్, అలాగే గద్వాల్ సాఫ్టీ శారీస్, తర్వాత ఒక కస్టమర్ అర్జెంటుగా కొంచెం బ్లౌజెస్ కావాలంటే బ్లౌజెస్, ఇవన్నీ కూడా ఈరోజు అన్నీ మొత్తం వాళ్ళ పొద్దు నుంచి ఇదే మనకి వర్క్ అంతా కూడా.
సండే ఇవన్నీ కూడా అవే. రీసెల్లర్స్ ఇవన్నీ.
మన కలెక్షన్ అనేది ఇలాగ ఆర్డర్ పెట్టుకుంటారు మన మన కస్టమర్స్ అందరు కూడా.
ఓకే ఓకే
అలాగే కొత్తగా చూసే వాళ్ళు కూడా ఎవరు డౌట్ పడక్కర్లేదు, చక్కగా మన Sai sillks collections నుంచి చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే
ప్రతిదీ కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ షాప్ మన సాయి సిల్క్స్ అయితే. ఒక ఆన్లైన్ అయినా కాదు, ఆఫ్లైన్ కూడా మన షాప్ ఉంటుంది.
ఓకే.
మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. డౌట్ ఉన్న వాళ్ళ కోసమే జస్ట్ ఇది ఒక రీల్ చేస్తున్నాను. మన దగ్గర ప్రోడక్ట్స్ అనేది ఇలా బల్క్గా వెళ్తాయి.
ఇలా ఏంటంటే మనకి బేల్స్కి వేసేసి పంపించేస్తాము. పోస్టల్స్ మళ్ళీ వేరు, ఇవన్నీ కూడా ఓన్లీ డిటిడిసి.
ఇవ ఇవన్నీ కూడా మళ్ళీ ఒక్కొక్కళ్ళు ఇందులో టెన్ శారీస్, ఎయిట్ శారీస్ అలా తీసుకున్న కస్టమర్స్ కూడా ఉన్నారు. ఇందులో బ్లౌజెస్ అయితే పెట్టుబడికి, వెడ్డింగ్ పర్పస్కి వంద బ్లౌజులు, రెండు వందల బ్లౌజులు అలా కూడా మన దగ్గర తీసుకుంటారు.
అవును,
బెస్ట్ క్వాలిటీ బ్లౌజెస్ కూడా మన దగ్గర ఉంటాయి. ఇక ఇలాగా మన దగ్గర స్టాక్ అయితే క్వాంటిటీ వైజ్ ఫుల్గా వెళ్ళింది సాయి సిల్క్స్ నుంచి. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, ఇంతకన్నా బల్క్ కూడా మన దగ్గర స్టాక్ అయితే వెళ్ళిపోతూనే ఉంటుంది, డైలీ వెళ్తూనే ఉంటాయి.
డైలీ అలా వెళ్తుంది.
ఇంకా కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. మీరు కూడా చక్కగా ఇలాగే పర్చేజ్ చేసుకోండి. ఓకేనా?
ఓకే,
ఫస్ట్ వీడియోతో కలుద్దాం. Bye, see you.
thank you.